నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంత్రి లోకేష్ కృషితో రాష్ట్రానికి మరో భారీ పెట్టుబడి. ఏపీలో మూడు రోజుల పాటు వర్షాలు, ఐఎండీ అలర్ట్. చిత్తూరు జిల్లా మరోమీదపల్లిలో భక్తి శ్రద్ధలతో కేదార గౌరీశ్వర వ్రతం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే బ్రిడ్జ్ పై భద్రతా దళాల మాక్ డ్రిల్. shahrukh khan కు బెదిరింపులు, నిందితుడు arrest. Siddharth miss you teaser విడుదల. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ రాజ్యం నడుస్తుంది, కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. భైరవ నుంచి మంచు మనోజ్ మాసీ లుక్. డెహ్రాడూన్లో ఘోర రోడ్డు ప్రమాదం, ఆరుగురు spot dead. Nithiin Robin Hood teaser కు ముహూర్తం ఫిక్స్.
రాష్ట్రానికి పెట్టుబడుల కోసం మంత్రి నారా లోకేష్ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. రానున్న ఐదు ఏళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యాన్ని చేరుకునేందుకు ఉద్యోగాల కల్పన సబ్ కమిటీ చైర్మన్ గా లోకేష్ ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నారు. అమెరికా పర్యటనకు ముందు ముంబైలో రిలయన్స్ సంస్థతో జరిపిన చర్చలు విజయవంతమయ్యాయి. ఆయన కృషితో రాష్ట్రంలో అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సిద్ధమైంది. గుజరాత్ తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఏపీలో మాత్రమే ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులకు సిద్ధమైంది. ఏపీలో ఐదు వందల అధునాతన బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేయబోతుంది. ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కాస్త అల్పపీడనంగా మారడంతో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చెప్పారు. పశ్చిమ గోదావరి, గుంటూరు, ఎన్టీఆర్, వైఎస్ఆర్, ఏలూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, కృష్ణా, నంద్యాల, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అలర్ట్ చేశారు. మూడు రోజుల పాటు ఈ జిల్లాకు భారీ వర్షం సూచన ఉందన్నారు. చిత్తూరు జిల్లా మొరవమీదపల్లిలో శ్రీ సీతారామాలయంలో శ్రీ మహాశివుని సన్నిధానంలో కార్తీక మాసం రెండవ సోమవారం శ్రీ కృష్ణమ్మ ఆధ్వర్యంలో శ్రీ కేదార గౌరీ వ్రతం భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నారెడ్డి శ్యామలమ్మ, శంకర్రెడ్డి, తిరుమలయ్య పద్మావతి, రామకృష్ణ పార్వతి, రామచంద్ర లక్ష్మీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఒక అతిరసము, ఇరవై ఒక తమలపాకులు, ఇరవై ఒక ఒక్క ఒక్కలు, పువ్వులు, పండ్లు అన్నీ గౌరమ్మకు పెట్టి పండగ చే పండగ చేసుకుంటే మనకు మంచిది కలుగుతుందంట, కలుగుతుంది అని మన నమ్మకము.
మరో మీద పల్లిలో శ్రీ రామాలయం రామాలయం శ్రీ రామాలయంలో మొదటిసారి కేదార గౌరీ వ్రతాన్ని ఆచరించడం జరిగింది. ఈ కార్తీక మాసంలో కేదార గౌరీ వ్రతానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ వ్రతం ఆచరించడం వల్ల ప్రతి కుటుంబంలోనే కష్టాలు తొలగిపోయి సుఖశాంతులు కానీ లక్ష్మి నాట్యమాడుతుందని, లక్ష్మీదేవి నిలుస్తుందని ఒక నానుడి.
ఏకాదశి రోజున వారం కార్తీక అమావాస్య నుండి చివరి వరకు.
అమావాస్య మొదలు ఈ కార్తీక మాసం మొత్తము గౌరీదేవి వ్రతాన్ని, కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించడం వల్ల ఉపవాసం ఉండి ఆ రోజు ప్రొద్దున్న నుంచి ఏమీ తీసుకోకుండా కేవలము పండ్లు, పాలు తీసుకుంటూ ఈ వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ శివకేశవులకు ఆరాధిస్తూ పూజ చేయడం వల్ల మంచి కలుగుతుంది అని నమ్మకం.
ఉమ్. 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 పెట్టి. ఉమ్.
కాబట్టి ఈరోజు దేవునికి మనము భక్తి శ్రద్ధలతో ఇంట్లో అతిరసములు చేసుకొని ఇరవై ఒక్క అతిరసములు, ఇరవై ఒక్క పూలు, బెల్లపు వంటలు, ఇరవై ఒక్క పసుపు కొమ్ములు, వక్కలు ఇవన్నీ సమర్పించి నోముదారములు ఇరవై ఒక్క ముళ్ళు వేసి, ఇది ఎన్నిక ఉండేవాళ్ళు, మిగతా రాసి ఉండేవాళ్ళు రాసితో ఈ యొక్క వ్రతము ఆచరించుకుంటే శుభం కలుగుతుందని
బెల్లపు వంటలు, ఉమ్. ఉమ్. పసుపు ఉమ్. ఉమ్. వచ్చిన అతిథులకు భోజన సౌకర్యాలు కూడా
నమ్మకము. కాబట్టి అందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు.
ఈ వ్రతం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఉమ్.
జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదిపై నిర్మించిన రైల్వే బ్రిడ్జ్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్పై ఇవాళ భద్రతా దళాలు మాక్ డ్రిల్ నిర్వహించాయి. ఏదైనా విపత్తు సంభవిస్తే ఎలా అప్రమత్తం కావాలనే ఉద్దేశంతో ఆ డ్రిల్ను చేపట్టారు. సుందరమైన ప్రకృతి ప్రదేశంలో నిర్మించిన చీనా బ్రిడ్జ్ ప్రస్తుతం పర్యాటకులకు విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈఫిల్ టవర్ కన్నా ఎత్తులో ఉన్న ఆ బ్రిడ్జ్పై భద్రతా దళాలు నిత్యం పహారా కాస్తున్నాయి. బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ చంపేస్తానంటూ ఇటీవల ఓ దుండగుడు బెదిరింపులకు పాల్పడిన విషయం తెలిసిందే. ఈ మేరకు దర్యాప్తు చేపట్టిన ముంబై పోలీసులు ఆ వ్యక్తిని ఛత్తీస్గఢ్కు చెందిన ఫైజాన్ ఖాన్ గా గుర్తించారు. ఈ క్రమంలోనే తాజాగా ముంబై పోలీసులు ఛత్తీస్గఢ్కు వెళ్లి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. సిద్ధార్థ్ హీరోగా రాజశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం మిస్ you. ఈ మూవీలో ఆషికా రంగనాథ్ హీరోయిన్ గా నటిస్తుంది. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా నవంబర్ ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. తాజాగా ఈ మూవీ టీజర్ను విజయ్ సేతుపతి విడుదల చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ రాజ్యం నడుస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ ఢిల్లీలో అమృత్ పథకంలో జరిగిన అవకతవకలపై ఆయన మీడియాతో మాట్లాడారు. కొందరు బడాబాబులకు కేంద్ర ప్రభుత్వం దాసోహమైందంటూ రాహుల్ గాంధీ విమర్శలు గుప్పిస్తున్నారని, మరోవైపు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతికి పాల్పడుతుందని ఎద్దేవా చేశారు. అమృత్ రెండు టెండర్లో ప్రభుత్వ అవినీతి స్పష్టంగా కనిపిస్తుందన్నారు. మొత్తం ఎనిమిది ప్యాకేజీలుగా అమృత్ రెండు పథకానికి టెండర్లను పిలిచారని, ఎలాంటి అర్హత లేకపోయినా సోదా కంపెనీకి టెండర్లు కట్టబెట్టారని ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, తన బావమరిది సృజన్ రెడ్డికి టెండర్లను అప్పగించారని ఆరోపించారు. మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది వేల కోట్ల టెండర్లపై సమగ్ర విచారణ జరిపించి రద్దు చేయాలని తాము ఇప్పటికే కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కోరామని గుర్తు చేశారు. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ రాజ్యం నడుస్తుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు టెండర్ల వివరాలను ఆన్లైన్లో కూడా పెట్టలేదని తెలిపారు. బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ కీలక పాత్రలు నటిస్తున్న తాజా చిత్రం భైరవం. ఈ మూవీని ఉగ్రం ఫేమ్ విజయ్ కనకమెడల తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే మేకర్స్ ఈ సినిమా నుంచి Bellamkonda Srinivas, Nara Lohith first look poster release చేశారు. తాజాగా మంచు మనోజ్ మాసి లుక్ విడుదలైంది. తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు అక్కడికక్కడ మృతి చెందిన విషాద సంఘటన ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని డెహ్రాడూన్లో చోటు చేసుకుంది. ఈ ఘటనలో మరో వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా ఈ ప్రమాదం రాత్రి రెండు గంటల సమయంలో ఓఎన్జీసీ కూడలి సమీపంలో చోటు చేసుకున్నట్లు డెహ్రాడూన్ ఎస్పీ సిటీ ప్రమోద్ కుమార్ తెలిపారు. రాబిన్ హుడ్ టీజర్ను నవంబర్ పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకు విడుదల చేస్తున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. నితిన్ కథానాయకుడిగా వెంకీ కుడుముల దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా రాబిన్ హుడ్. ఈ చిత్రం భీష్మ తర్వాత ఈ ఇద్దరి కలయికలో వస్తున్న రెండవ చిత్రంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాలో నితిన్ సరసన యంగ్ బ్యూటీ శ్రీలీల కథానాయికగా నటిస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మంత్రి లోకేష్ కృషితో రాష్ట్రానికి మరో భారీ పెట్టుబడి. ఏపీలో మూడు రోజుల పాటు వర్షాలు, ఐఎండీ అలర్ట్. చిత్తూరు జిల్లా మరోమీదపల్లిలో భక్తి శ్రద్ధలతో కేదార గౌరీశ్వర వ్రతం. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే బ్రిడ్జ్ పై భద్రతా దళాల మాక్ డ్రిల్. షారుఖ్ ఖాన్ కు బెదిరింపులు, నిందితుడు arrest. Siddharth miss you teaser విడుదల. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ రాజ్యం నడుస్తుంది, కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. భైరవ నుంచి మంచు మనోజ్ మాసీ లుక్. డెహ్రాడూన్లో ఘోర రోడ్డు ప్రమాదం, ఆరుగురు spot dead. Nithiin Robin Hood teaser కు ముహూర్తం ఫిక్స్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.